నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ 1552 ఈ సేవా రోడ్డు మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి 2 వరకు, సాయంకాలం 6 నుంచి 8 వరకు, ఆదివారం కూడా మార్నింగ్ పూట పనిచేస్తాం. మిత్రులు అడుగుతున్నారు, సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి అని. సుఖంగా ఉండాలనుకుంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి. అలా అండర్స్టాండింగ్ లేకుండా కేవలం ఫిజికల్ యాక్టివిటీతో ఇద్దరి మధ్యలో ప్రేమ వస్తుంది అనుకుంటే పొరపాటు. సో మొదట్లో పెళ్ళైన కొత్తలో ఫిజికల్ అట్రాక్షనే ఉంటుంది, తర్వాత తర్వాత ఎమోషనల్ గా అటాచ్మెంట్ డెవలప్ అవుతుంది. బాగా అటాచ్మెంట్ వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వీలవుతుంది. ముఖ్యంగా శృంగారంలో హస్బెండ్ ఒక యాక్టివ్ రోల్ తీసుకోవాలి. ప్యాసివ్ గా ఉండకుండా యాక్టివ్ గా మానసికంగా రెడీగా ఉండి అమ్మాయిని ఉత్సాహపరిచి, అమ్మాయిని మొదటి నుంచి మెచ్చుకొని, మధ్య మధ్య ఆమెకు మంచి కాంప్లిమెంట్స్ చేస్తూ ఆమెను మంచి మూడ్లో ఉంచుకొని అప్పుడు ఆమెను ఫోర్ ప్లే చేసి ఆఫ్టర్ ప్లే కూడా కంటిన్యూ చేస్తే యూజువల్గా దాంట్లో సుఖం ఉంటుంది. అలా కాకుండా మార్నింగ్ గొడవపడి ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ రాగానే లేట్గా వచ్చేసి చిరుబుర్లాడుతూ ఆ చెమట కంపుతో 5 నిమిషాలు హడావిడిగా భోంచేసి 5 నిమిషాలు శృంగారం ఏదో చేద్దాం అనుకొని చేసి ఉంటే దాంట్లో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అమ్మాయి కూడా చిరాకు వేస్తుంది, నా జీవితం ఇంతేనా, ఇందుకొరకేనా నేను అనే ఇట్లాంటి ఫీలింగ్స్ వస్తాయి. కనుక అమ్మాయిల మూడు బాగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత హస్బెండ్కే ఉంటుంది. రెండోది, ఎప్పుడైతే అంగం సహకరించదో అటువంటప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటారు. బరువు తగ్గించుకోవాలి, పొట్ట రాకుండా చూసుకోవాలి. తర్వాత శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది కనుక శృంగారం అయిన తర్వాతనే భోజనం చేయాలి. బాగా హెవీగా భోజనం చేసి రాత్రిపూట అప్పుడు వెళ్తే అప్పుడు శృంగారంలో తొందరగా అలసిపోతారు, కనుక ఒక నిమిషం కూడా ఉండలేకపోతారు. సో శృంగారం అయిన తర్వాతనే వాళ్ళు ఇంటిమేసీ పూర్తి అయిన తర్వాతనే భోజనం చేసి అలవాటు పెట్టుకోవాలి. బెడ్రూమ్లోకి వెళ్లే ముందు సెల్ ఫోన్లు వగైరా ఫోన్లు అన్నీ కూడా ఆఫ్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళినంత ప్రశాంతంగా వెళ్ళాలి బెడ్రూమ్లోకి, చిరుబుర్లాడుతూ వెళ్ళకూడదు. చక్కగా స్నానం చేసి బట్టలు మార్చుకొని బెడ్రూమ్లోకి వెళ్ళాలి. ఇద్దరు పార్ట్నర్స్ కూడా, ఇది కేవలం హస్బెండ్కే కాదు, ఇద్దరు కూడా మంచి డ్రెస్ వేసుకొని అవసరమైన సెంట్ వాడుకొని, రెగ్యులర్గా ఒకటే సెంట్ వాడితే ఆ సెంటు వాసన చూడగానే కూడా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఉత్సాహం వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా సెంట్ మార్చకూడదు. సో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏ సెంట్ ఇష్టమో కనుక్కొని అవే సెంట్లు వాడుకోవాలి. శృంగారం అనేది ఒక పెట్రోల్ బంక్ బిజినెస్ కాదు కనుక కంపల్సరీ 15 నుంచి 20 నిమిషాలు ఫోర్ ప్లే చేసిన తర్వాతనే శృంగారంలోకి ఎంటర్ కావాలి. ఒకవేళ అమ్మాయి కనుక మానంలో తడి రాకపోతే ఆయింట్మెంట్స్ కానీ, మీ ఇంట్లో ఉన్న ఆయిల్ కానీ, కొబ్బరి నూనె కానీ, వంట నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు. దానివల్ల ఏమి ఇన్ఫెక్షన్స్ రావు. ఏమీ లేకపోతే కనీసం నీళ్ల తడిలో అయినా సంసారం చేయడం నేర్చుకోవాలి.